మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నేపాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు జనజీవనం పూర్తిగా అతలాకుతలం అయిపోతుంది. ఇప్పటికే నూట డెబ్బై మంది చనిపోయారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో నేపాల్లో మనం చూస్తున్నాము. నేపాల్లో ఉన్నటువంటి విజువల్స్ ఒక్కసారి చూస్తుంటే కనుక కన్నీళ్లు రాకుండా మానవు. ఎందుకంటే అక్కడ సిచ్యువేషన్ చూస్తున్నాము. మొత్తం ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కూడా నీటిలో ఏ విధంగా కొట్టుకుపోతున్నాయో మనం చూస్తున్నాము. ఇళ్ళు కూడా కొట్టుకుపోతున్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. కొండ చర్యలు విరిగిపడి ఇప్పటికే చాలా మంది చనిపోయారు. అరవై ఎనిమిది మంది గల్లంతైన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా కొండ ప్రాంతం నేపాల్ అంటేనే ఎగువ నుంచి కురుస్తున్నటువంటి ఆ వరద, అలాగే కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు బ్రిడ్జ్లు కూడా కొట్టుకుపోతున్న పరిస్థితి మనం చాలా క్లియర్గా చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి విజువల్స్లో ఒక బ్రిడ్జ్ బ్రిడ్జే కొట్టుకుపోతుంది. ఇటువైపు నుంచి అటువైపు ఉన్నటువంటి ఆ బలమైనటువంటి వంతెన కూడా ఏ రకంగా కొట్టుకుపోతుందో మనం చూస్తున్నాం. ఇప్పటికే నూట డెబ్బై మందికి పైగా చనిపోయారంటే ఎంత దారుణ పరిస్థితులు అక్కడ ఉన్నాయో మనం చూస్తున్నాం. ఇక్కడ స్క్రీన్లో ఇప్పుడు మీరు చూడండి, ఆ వాకింగ్ బ్రిడ్జ్ కూడా వరద వస్తున్నటువంటి ఆ ఫ్లోటింగ్కు ఎంత బలంగా ఊగిపోతుందో. ఆ వాకింగ్ బ్రిడ్జే చాలా బలంగా ఉంటుంది. అలాంటి వాకింగ్ బ్రిడ్జ్ పూర్తిగా కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి ఉందంటే ఆ వరద దాటికి ఎంత బలంగా ఊగుతుందో అక్కడ సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఒకవైపు ఎగువ నుంచి వస్తున్నటువంటి భారీ వర్షాలు, దానికి తోడు రెండు మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైపోయాయి. గత వంద సంవత్సరాల్లో నేపాల్లో ఎప్పుడూ చూడని జల ప్రళయం ఇక్కడ కనిపిస్తోంది. వందలాదిగా ప్రాణాలు పోగొట్టుకున్న పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు సహాయక బృందాలు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నప్పటికీ కూడా కొండ చర్యలు ఒకవైపు విరిగిపడుతున్నాయి, ఇళ్లు కూడా మొత్తం కొట్టుకుపోతున్న విజువల్స్ ఎంత దారుణ పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. వందలాదిగా ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు ఒకే బోటులో తీసుకెళ్తుంటే ఒక సందర్భంగా ఆ బోటు కూడా వరద విలయంలో చిక్కుకుపోతున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఇక్కడ మీరు స్క్రీన్లో చూస్తున్నారు, వరద నీటిలో మనుషులు కొట్టుకుపోతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. గతంలో ఎప్పుడు నేపాల్లో ఈ స్థాయిలో భారీ వరద కనిపించలేదు, మనుషులు కొట్టుకుపోతున్న పరిస్థితి కనిపించలేదు. కొండ చర్యలు విరిగిపడి భారీ వర్షాల్లో ఆ వరదల్లో కొట్టుకుపోయి ఇప్పటికే నూట డెబ్బై మందికి పైగా చనిపోయి అరవై ఎనిమిది ఆచూకీ అసలు కనపడలేదంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఇక్కడ ఉన్నాయో మనం చూస్తున్నాం. మొన్న చైనాలో యాగి తుఫాను ఎంత బీభత్స కాండ సృష్టించిందో, చైనాలో యాగి తుఫాను వల్ల ఎన్ని దారుణ పరిస్థితులు చూసాము. గంటకి ఐదు వందల కిలోమీటర్ల వేగంతో మొన్న నిన్నగాక మొన్న ఫ్లోరిడాలో చూసాము. అమెరికాలో కూడా ఎంతటి భయానక పరిస్థితులు ఉన్నాయో మనం చూసాం. ఇప్పుడు నేపాల్లో, మన దేశానికి ఆనుకుని ఉన్న నేపాల్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉందో మనం చూస్తున్నాం. ఈ జల ప్రళయాలు ఏంటి, ఈ వర్ష బీభత్సాలు ఏంటి, ఈ గాలు పెనుగాలులు ఏంటి, అసలు జనానికి ఎక్కడ ఏమీ అర్థం కాని పరిస్థితి కనిపిస్తోంది. శాస్త్రవేత్తలు తలలు పట్టుకుంటున్నారు. రోజుల వ్యవధిలో మొన్నగాక మొన్న చైనా గురించి, నిన్న ఫ్లోరిడా గురించి, వాళ్ళ నేపాల్ గురించి మాట్లాడుకున్నాం. మొన్న తెలుగు రాష్ట్రాల్లోని విజయవాడ జల దిగ్బంధంలో చిక్కుకుపోయి ఎలాంటి దారుణమైన పరిస్థితులు ఉన్నాయో మనకు కనిపిస్తుంది. అంటే మానవుడు చేసిన తప్పిదాలే మానవుణ్ణి కబళిస్తున్నాయా అన్న విధంగా ప్రస్తుతం పర్యవసానం కనిపిస్తోంది. ఇక్కడ విజువల్స్లో చూస్తుంటే నిన్ననే నిన్న దృశ్యాలు ఇవాళ మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. ఆ వర్షాల్లో వందలాదిగా ప్రజలు బలైపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎవరు బయటకు రావద్దు, అసలు నేపాల్లో కొండ ప్రాంతాల్లో నివసించే వాళ్ళు ఎవరు కూడా బయటకు రావద్దు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇంకా రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని సమాచారం వస్తుంది. ఇప్పటికే వందలాదిగా ప్రాణాలు కోల్పోయారు. ఎవరు నిత్యావసరాలు కూడా బయటకు రాని దయనీయ పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. అక్కడ చూసారా ఇళ్ళు ఏ విధంగా కుప్పకూలిపోతున్నాయో, వరద దాటికి పెద్ద పెద్ద గృహాలే ఆ వాటర్లో అట్లా ముందుకు వెళ్ళిపోతున్న పరిస్థితి, కూలిపోయి ముందుకు పోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇంత దారుణకాన, ఇంత భయానకమైనటువంటి దృశ్యాలు వంద సంవత్సరాల్లో ఎప్పుడూ చూడలేదని నేపాల్లో ఉన్నటువంటి స్థానికులు ముసలివాండ్లు చెప్తున్నారంటే ఎంతటి దారుణమైనటువంటి పరిస్థితులు. ఈ ప్రపంచానికి ఏమైంది, ఈ భూమండలానికి అసలు ఏమైంది అన్న ఒక ప్రశ్న కనిపిస్తోంది. ఎందుకంటే వంద సంవత్సరాల్లో ఎప్పుడూ రికార్డు కానటువంటి వరద, ఎప్పుడూ కూడా ఈ స్థాయిలో ఇళ్ళు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి, బలమైనటువంటి బ్రిడ్జ్లు కూడా కూలిపోయి ముందుకు పోతున్నాయంటే ఇంత వరద ఎప్పుడు చూడలేదు. రెండు వందల మంది చనిపోయి ఒక పక్కన మరికొంతమంది గల్లంతయ్యారంటే ఎలాంటి దారుణమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇంకా ఆ ఆచూకీ గల్లంతైన వాళ్ళ వివరాల కోసం కుటుంబ సభ్యుల రోదనలు. ఇప్పటికే అరవై ఎనిమిది మంది ఆచూకీ లభ్యం కాలేదు, వాళ్ళ కోసం గాలిస్తూ ఉన్నారు. గజ ఈతగాళ్ళని దింపాలన్నా కానీ ఒక భయంకరమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒకవేళ గజ ఈతగాళ్ళు అయినప్పటికీ కూడా ఆ ఫ్లోటింగ్లో ఆ వరదలో వెళితే కనుక వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారా లేదా అని చెప్పి ఒక అనుమానం కలుగుతోంది. సో ఈ నేపథ్యంలో నేపాల్లో ఒక అత్యవసర పరిస్థితి అయితే కనిపిస్తోంది. లోతట్టు ప్రాంతాల ప్రజలను ఇప్పటికే వందలాదిగా బయట ప్రాంతాలకు తరలిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి నదులు ఉప్పొంగి ఎట్లా ప్రవహిస్తున్నాయో మనం చూస్తున్నాం. కొండ చర్యలు విరిగిపడి ఆ మట్టి పేళ్లల కింద పడిపోయి చాలా మంది చనిపోయినట్టుగా సమాచారం వస్తుంది. పైకి ఇప్పుడు కనిపిస్తున్నటువంటి అధికారికమైనటువంటి లెక్కలే అరవై మంది ఆచూకీ కనపట్టలేదు, గల్లంతే పని చెప్తున్నారు. కానీ అది వంద దాటిపోయి ఉంటుందని ఒక సమాచారం కనిపిస్తోంది. ఆ జల ప్రళయం దాటికి ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం కాదు. నేపాల్లో ఉన్నటువంటి ఒక భయంకరమైనటువంటి పరిస్థితులు ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఇంకా వర్షాలు పడతాయంట, నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి, ఎగువ నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలు ఒక వరదలా పోటెత్తుతున్నాయి. జనాలు ఆ వాటర్లోనే కొట్టుకుపోతున్న పరిస్థితి. కొంతమంది చంటి బిడ్డలను వేసుకుని చిన్న చిన్న బోట్లలో తరలి వెళ్తుంటే అసలు కన్ను కళ్ళు చెమరుస్తున్నాయి. అలాంటి దృశ్యాలు ప్రస్తుతం నేపాల్లో కనిపిస్తున్నాయి. ఇంకా వర్షాలు పడతాయంట. కొన్ని చోట్ల పూర్తిగా కరెంటు పోయి ట్రాన్స్ఫార్మర్లు, మహావృక్షాలు కూడా కూలిపోయి ఎక్కడా కూడా చూసిన అంధకారమే కనిపిస్తోంది. ప్రస్తుతం మీరు విజువల్స్లో చూస్తున్నారు నేపాల్లో ఎలాంటి దారుణమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆ వర్షం దాటికి, ఆ వరద దాటికి ఇళ్ళు పూర్తిగా జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడికి అధికారులు ఇప్పుడు నిత్యావసర సరుకులు అందజేసే ప్రయత్నం చేయడానికి కొన్ని ఆటంకాలు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే ఎప్పుడు వరద పెరుగుతుంది, ఎప్పుడు ఎటువైపు నుంచి వరద ముంచుకొస్తుందని చెప్పి ఒక భయంకరమైనటువంటి భయానక పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. అధికారులు కూడా చేతులు ఎత్తేశారు. నేపాల్లో ఉన్న దృశ్యాలు మీరు చూస్తున్నాము. పూర్తిగా కాలనీలు కాలనీలన్నీ కూడా కొండ ప్రాంతం దిగువన పెద్ద పెద్ద కాలనీలు ఉన్నాయి. ఆ కాలనీలన్నీ కూడా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ వరకు వాటర్ వచ్చేసి అందరూ కూడా టెర్రస్ మీద తలదాచుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఆహారం ఏ విధంగా చేరవేయాలి? ఎందుకంటే గంట గంటకి ఆ వరద ఉధృతి పెరిగిపోతుంది. ఇప్పటికే రెండు వందల మంది వరకు గల్లంతైన రికార్డ్స్ కనిపిస్తున్నాయి. కొంతమంది అసలు ఆచూకీ దొరకలేదు, మరికొంతమంది చనిపోయినటువంటి రికార్డ్స్ కూడా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో బిక్కు బిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. మరొక రెండు రోజుల పరిస్థితి ఇదే విధంగా ఉంటుంది. ఇదే విధంగా వరద ఫ్లోటింగ్ ఉంటుంది. ఈ వరద తగ్గుముఖం పట్టే వరకు ఎవరు బయటకు రావద్దని చెప్పి అధికారులు హెచ్చరిక పంపిస్తున్నారు. మీరు చూస్తున్నటువంటి విజువల్స్ నేపాల్లో నిన్న జరిగినటువంటి దృశ్యాలు, నిన్న రాత్రి నుంచి కురిసినటువంటి భారీ వర్షాలకు ఆ వరదలకు సంబంధించిన దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు.